నమస్కారం, My Farming My Passion daily market అప్డేట్స్కు స్వాగతం. పెరిగిన మద్దతు ధరతో ప్రభుత్వం చేపడుతున్న కందుల కొనుగోళ్లు. కేంద్ర ప్రభుత్వం గత వారం కనీస మద్దతు ధరతో కందుల కొనుగోళ్లు ప్రారంభించినప్పటికీ స్వేచ్ఛా విపణిలో ధరలు దిద్దుబాటు చోటు చేసుకోలేదు. పరిస్థితిని క్షుణ్ణంగా సమీక్షిస్తున్న స్టాకిస్టులు ఆందోళనకు గురవుతున్నారు. ఇప్పుడే ఇలా ఉంటే ప్రభుత్వ కొనుగోళ్లు ముగిసే నాటికి దిగుమతుల ఆగమనం కొనసాగగలదు. దేశంలో సమృద్ధి సరఫరా కోసం కందుల దిగుమతులపై ప్రభుత్వం వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటి వరకు సుంకం మినహాయించింది. ఏప్రిల్ జూన్ మధ్యకాలంలో వేసవి తాపం వలన పప్పుగింజల వినియోగం నామమాత్రంగా ఉండగలదు. మే నెల చివరి వారం నుండి మధ్యప్రదేశ్లో కొత్త పెసలు రాబడులు ప్రారంభం కానున్నాయి. సేద్యం ప్రక్రియ ప్రారంభించిన తక్షణమే స్టాకిస్టుల సరుకు విక్రయాలు ఉండగలవు. కనీస మద్దతు ధరతో పదమూడు పాయింట్ రెండు రెండు లక్షల టన్నులు కందులు, తొమ్మిది పాయింట్ నాలుగు సున్నా లక్షల టన్నులు మినుములు మరియు ఒకటి పాయింట్ మూడు ఐదు లక్షల టన్నులు సిరిసెనగా కొనుగోలు చేసేందుకు అనుమతించినట్లు కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తెలిపారు. దేశంలోని ప్రముఖ ఉత్పాదక రాష్ట్రాలలో ప్రతి క్వింటాలు ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు కనీస మద్దతు ధరతో కందుల కొనుగోలు ప్రక్రియ కొనసాగుతున్నదని కూడా ఆయన అన్నారు. ఆంధ్రప్రదేశ్, గుజరాత్, మహారాష్ట్ర, తెలంగాణలలో మార్చి పదకొండు నాటికి ఒకటి పాయింట్ మూడు ఒకటి లక్షల టన్నులకు కొనుగోళ్లు చేరాయి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.